TDP MLA Bhuma Akhilapriya సంచలన వ్యాఖ్యలు చేశారు. గత ప్రభుత్వం హయాంలో తమపై తప్పుడు కేసులు పెట్టి జైల్లో పెట్టారంటూ మండిపడ్డారు. కర్నూలులోని మహిళా సబ్ జైలుకు వెళ్లిన ఆమె భూమా శోభా నాగిరెడ్డి చారిటబుల్ ట్రస్ట్ తరపున వాటర్ ప్లాంట్ డొనేట్ చేశారు. ఈ సందర్భంగా వైసీపీపై తీవ్ర స్థాయిలో మండిపడ్డారు. గత ప్రభుత్వం తప్పుడు కేసులు పెట్టి ఇదే జైల్లో పెట్టారంటూ వాపోయారు. గత ప్రభుత్వ అరాచకాలను ఎప్పటికీ మర్చిపోలేమని అఖిలప్రియ అన్నారు.
గత ప్రభుత్వంలో నా మీద తప్పుడు కేసులు పెట్టి నన్ను ఇదే సబ్ జైల్లో పెట్టడం జరిగింది. మరి ఆ రోజు ఇది తప్పుడు కేసు అని మా తరపున లాయర్లు కావచ్చు, మేము కావచ్చు, ఎంతమందితో ఎన్ని విధాలుగా చెప్పినా కూడా వినిపించుకోకుండా మా మీద ఒత్తిడి పెట్టి ఒక తప్పుడు కేసుని సృష్టించి వెనకల వైసీపీలో ఉన్న ముగ్గురు ఎమ్మెల్యేలు కలిపి మరి ఆ తప్పుడు కేసుని పెట్టడమే కాకుండా నాకు సంవత్సరం, అప్పుడు బాబుకి సంవత్సరము, ఒక తల్లినని కూడా చూడకుండా నన్ను నా భర్తని ఇద్దరిని జైల్లో పెట్టడము నిజంగంటే ఆ సంఘటన నేను ఇంకా కూడా మర్చిపోలేదు. కష్టాలు, రాష్ట్రం పడిన ఇబ్బందులు కష్టాలు, ప్రజలు పడిన ఇబ్బందులు కష్టాలు ప్రజలు మర్చిపోయినా మనం మర్చిపోకూడదు. మనం చేసే
వైసీపీపై TDP MLA Bhuma Akhilapriya సంచలన వ్యాఖ్యలు చేశారు. గత ప్రభుత్వ హయాంలో తమపై తప్పుడు కేసులు పెట్టి జైల్లో పెట్టారంటూ మండిపడ్డారు. కర్నూలులోని మహిళా సబ్ జైలుకు వెళ్లిన ఆమె భూమా శోభా నాగిరెడ్డి చారిటబుల్ ట్రస్ట్ తరపున వాటర్ ప్లాంట్ డొనేట్ చేశారు. ఈ సందర్భంగా వైసీపీపై తీవ్ర స్థాయిలో మండిపడ్డారు. గత ప్రభుత్వం తప్పుడు కేసులు పెట్టి ఇదే జైల్లో పెట్టారంటూ వాపోయారు.